వరంగల్ నరసింహ జయంతి దినం సందర్భంగా దేవాలయంలో స్వామి నూట ఒక్క కలశాలతో శతగతాభిషేకం నిర్వహించి భక్తుల సందర్శనార్థం సకల ఏర్పాట్లు చేసినట్లు సింహాద్రి లక్ష్మీ నరసింహస్వామి సేవా సమితి సభ్యులు తాటికొండ రాము తెలిపారు. వరంగల్ నగరం భద్రకాళి రోడ్లోని సింహాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో నరసింహస్వామి జయంతి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు.
లక్ష్మీ నరసింహస్వామి సుదర్శన మహాయాగం నిర్వహించారు. స్వామివారికి పసుపు, కుంకుమ, పాలు, పెరుగు, మూట ఒక్క కలశాలతో అభిషేకాన్ని నిర్వహించి వేడుకలు జరిపారు. ఈ వేడుకలకు నగరం నుండి భక్తులు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామి సేవా సమితి సభ్యులు తాటికొండ రామారావు మాట్లాడుతూ దేవాలయంలో ప్రతిరోజు కూడా కార్యక్రమాలు ఉదయం, సాయంత్రం నిర్వహించడం జరుగుతుందని, స్వామివారి జన్మదినం సందర్భంగా దేవాలయంలో ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించినట్లు ఆయన తెలిపారు. సహకరించి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
నమః. ఓం శ్రీం శ్రీ నమః. ఇదం అర్ఘ్యం సమర్పయే. ఏతే గంధాక్షత పుష్పధూపదీపోత్తరయాభరణాంచలంకారాన్ని సర్వోపచారాः మేధాద పరినివాణేందాహూయతే ఘృతస్య వాకేన మేధాధారామత్తం లోకే చిన్వమానోపసృచ్చతాజ్యేన జుహోతి తేజో వాదాత్రమితేజోమథోద్ధారి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అధో ఇయం వై పూర్ణాహుతిః. లక్ష్మీ నరసింహ భగవానికి, సుదర్శన నరసింహ భగవానికి, లక్ష్మీ నరసింహ భగవానికి జయ రామచంద్ర. భావేన శంఖచక్రధం దేవం పూర్ణమ ఓం దిదంతే దక్షిణతో వృషభయే రక్ష.
ఒక బేసన్ ఇవ్వమన్నాను.
అంగాంబు నిరుహృత్య
ఇది కాదురా కిషోర్, కానీ చిన్నది తెమ్మన్నా నీకు ఇబ్బంది కాకుండా.
స్వామికి ఉన్నటువంటి కురులు కురుల హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతత్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
అక్కడ పండ్లు ఉన్నాయట, ఒకటి ఇయ్యమన్నా.
దేవ ఇదం స్నానాసనం దేవా శరణాగత.
అందరు లోపలికి అయితే పోలేరు మరి. అదే సతీష్ అందరు పోలేరు. సతీష్ అనే బయటకు వస్తారు ఇప్పుడు.
అలాగే కూర్చుంటే.
ఈ ఉదయము స్వామివారికి విశ్వక్ష ఆరాధన మరియు స్వామివారికి నూట ఎనిమిది కలశాలు శతఘటాభిషేకం జరిగినది. ఈ నూట ఎనిమిది కలశాలలో స్వామివారికి సుమారు ఇరవై ఒక్క లీటర్ పాలు, ఒక యాభై ఒక్క లీటర్ల జ్యూసులు, అలాగే పదకొండు నుంచి పదిహేను కిలోల వరకు స్వామివారికి డ్రై ఫ్రూట్స్ మరియు స్వామివారికి పసుపు, కుంకుమ, చందనము, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర వివిధ ద్రవ్యాలతో స్వామివారి.